ప్రభు నామం స్తోత్రములు. SRK channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనం చెల్లించున్నాను. గడిచిన వారం 1000 ఏండ్ల అనంతరము సాతాను విడిపింపబడుట, అతడు దేవుని మీద తిరుగుబాటు చేయుట, అంటే కడవరి తిరుగుబాటు అన్న విషయం గురించి తెలుసుకున్నాము. దీనిని బట్టి దేవుడు సాతానుకును లోకమునకు విధించబోయే శిక్ష అన్న దాని గురించి కూడా మనం ధ్యానించుకున్నాం. ఈ వారం దేవుడు జరిగించబోయే ధవళ సింహాసన తీర్పును గురించి తెలుసుకోబోతున్నాము. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 11 నుంచి 15 వచనంలో దీని గురించి వ్రాయబడి ఉన్నది.
మరియు ధవళమైన సింహాసనమును దాని యందు ఆసీనుడై ఉన్న ఒకనిని చూచితిని. భూమి ఆకాశములు ఆయన సముఖం నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడకపోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడి ఉండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను. మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథమును విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళమును వాటి వశములో ఉన్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతివాడు తమ క్రియల చొప్పున తీర్పు పొందెను. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండం రెండవ మరణము. ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను.
సో ఈ కడవరి తీర్పులో లోకము ముగియగా భూమి పుట్టినది మొదలుకొని అప్పటి వరకు లోకములో జీవించిన ప్రతి మానవునికి తీర్పు జరిగించబోతున్నాడు. ఇక్కడ రాయబడిన దాన్ని బట్టి ధవళమైన సింహాసనం ఒకటి కనిపిస్తుంది. ఆ ధవళమైన సింహాసనం మీద ఒకడు ఆసీనుడై ఉన్నాడు. అతని ఎదుట నుంచి భూమి ఆకాశములు గతించిపోయాయట. అనంతరము తీర్పు అనేది ప్రారంభమైనది. ఇప్పుడు ఈ ధవళమైన సింహాసనం మీద కూర్చున్న వారి గురించి ఆలోచించినట్లయితే ఈయన ప్రభువైన యేసుక్రీస్తు. ఈ ధవళ సింహాసనపు తీర్పు ఎప్పుడు జరుగుతున్నది అని ఆలోచించినట్లయితే ఇది 1000 ఏండ్ల పాలన అనంతరము సాతానుని కొట్టివేసి అప్పుడు లోకములకు జరిగించబోయే తీర్పు. దీని గురించే దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 9-10 వచనంలో రాయబడి ఉన్నది. ఇక్కడ సింహాసనములు వేయబడి చూశారట. మహావృద్ధుడైన వాడు దాని మీద కూర్చుండగా అతనికి కోటాను కోట్ల పరిచారకులు ఉన్నారట. ఈ విధంగా అతని గూర్చి వర్ణింపబడింది. ఈ దానియేలు గ్రంథంలో చెప్పబడిన దాన్ని బట్టి ఇతడు ఘనత వహించిన వాడు, ఇతడు మహిమ గలవాడు, ఇతనికి దూతల పరివారం ఉన్నది, పరిచారకుల పరివారం ఉన్నది. ఇటువంటి ఘనత వహించిన ఇతను ఇప్పుడు న్యాయాధిపతిగా ధవళ సింహాసనం మీద కూర్చొని తీర్పు జరిగించబోతున్నాడు. భూమి ఆకాశములు అతని సముఖం నుండి పారిపోయెను అనగా లోకము గతించిపోయింది.
సాతాను జరిగించిన కడవరి తిరుగుబాటును బట్టి దేవుని యొక్క అగ్ని పరలోకము నుంచి దిగి లోకమును, లోకంలో ఉన్న సమస్త మానవులను దహించి వేయగా అప్పుడు లోకము కొట్టివేయబడింది. లోకము కొట్టివేయబడుట అన్నది ఇక్కడ అతని సమ్ముఖం నుండి భూమి ఆకాశమును గతించిపోవుటను సూచించుచున్నది. లోకము కొట్టివేయబడుట అన్నది రెండవ పేతురు పత్రిక 3వ అధ్యాయం 10-11 వచనంలో మనము చూసి ఉన్నాము. అదే ఇక్కడ ఆయన సమ్ముఖము నుంచి భూమి ఆకాశమును కొట్టివేయబడుట. ఇప్పుడు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన ప్రతి ఒక్కరూ ఆ తీర్పులో ఆయన ఎదుట నిలవబడిపోతున్నారు. అంటే ఇక్కడ లోకము పుట్టినది మొదలుకొని అప్పటి వరకు లోకములో జీవించిన ప్రతి ఒక్కరూ ఆయన సముఖంలో ఆయన ఎదుట నిలవబడబోతున్నారు. ఇదే లోకజనులకు జరగబోయే చివరి తీర్పు. దీనిలో ఉండేవారు ఎవరంటే జీవ పునరుద్ధానంలో లేచిన వారు, అదేవిధంగా మరణ పునరుద్ధానంలో లేచిన వారు. వీరందరూ ఈ తీర్పులో ఆయన ఎదుట నిలవబడబోతున్నారు. అంటే ఇక్కడ రెండు రకములైన జనాంగం కనిపిస్తున్నారు. ఒకటి పరిశుద్ధులైన వారు, రెండు పరిశుద్ధులు కాని వారు. వీరు పునరుద్ధానులై మహిమ దేహమును ధరించుకొని ఆ న్యాయపీఠం ఎదుట నిలబడబోతున్నారు. ఈ విధంగా పునరుద్ధానులైన వారిని గురించి యోహాను సువార్త 5వ అధ్యాయం 28-29 వచనంలో ఇక్కడ ఒక కాలము వచ్చును, ఆ కాలములో సమాధులలో ఉన్న వారందరూ లేపబడుదురు. ఆయన శబ్దం విని మేలు చేసిన వాడు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వాడు తీర్పు పునరుద్ధానమునకును బయటకు వచ్చెదరు అని చెప్పబడింది. సో ఈ దవళ సింహాసనపు తీర్పు దినమున ఈ విధంగా లేపబడిన ఈ రెండు గుంపుల వారు ఆ న్యాయపీఠము ఎదుట నిలువబడబోతున్నారు. ఇక్కడ సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించింది. అదేవిధంగా మరణమును మృతుల లోకమును వారి వశములో ఉన్న మృతులను అప్పగించారు అని చెప్పబడింది. ఎందుకంటే నాటి నుంచి మానవ జాతి అనేది లోకములో ఉండదు. దీనిని బట్టి మరణంతో ఇక పని లేదు. అదేవిధంగా మృతుల లోకముతో కూడా ఇక పని లేదు. ఇది ఇలా ఉండగా అప్పుడు మొట్టమొదటిగా దేవుడు మరణమును మృతుల లోకమును అగ్నిగుండంలో వేసినట్లు ఇక్కడ వ్రాయబడి ఉంది. వీటిని ఎందుకు అగ్నిగుండంలో ముందు వేశాడు అని మనం ఆలోచించినట్లయితే, మొట్టమొదటిగా మరణము అన్నది దేవుని ప్రణాళికలో లేనిది. కానీ సాతాను యొక్క ప్రేరేపణను బట్టి అతిక్రమము జరిగించి దేవుని ప్రణాళికలో లేని మరణము అన్నది మానవుడు కొని తెచ్చుకున్నాడు. దీనిని బట్టి ఈ మరణము సాతాను సంబంధమైనది లేక దేవునికి విరోధమైనది. ఆదాము బట్టి లోకములో మానవ జాతి అంతయు పాపులుగా నియమింపబడి పాప బంధకమైన మరణమునకు బానిసలై జీవిస్తున్నారు. దీనిని బట్టి ఈ మరణము అన్నది సాతాను యొక్క శక్తి. రెండోది పాతాళము లేక మృతుల లోకము అన్నది ఆత్మల లోకము. ఇక్కడ మృతులైన ప్రతి వారి ఆత్మలు బంధింపబడి ఉన్నవి. లూకా సువార్త 16వ అధ్యాయం 19వ వచనంలో నుంచి చూసినట్లయితే అక్కడ పాతాళమును గూర్చి, మృతుల లోకమును గూర్చి వ్రాయబడి ఉంది. దీనిని బట్టి ఇది ఆత్మల లోకము అంటే ఈ పాతాళము అన్నది ఆత్మలను బంధించి ఉన్న స్థలము. మొట్టమొదటి ఆత్మ గురించి ఆలోచించినట్లయితే నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అని చెప్పబడి ఉంది. సో నరునిలో ఉన్న ఆత్మ దేవునిదై ఉండగా పాపమును బట్టి, అతిక్రమమును బట్టి మరణించిన మానవుడు సాతాను యొక్క ఆధిపత్యంలో ఉన్న పాతాళములో బంధింపబడిన వాడై విడుదల కొరకు ఎదురు చూస్తున్నాడు. దీనిని బట్టి మరణము, అదేవిధంగా మృతుల లోకము సాతాను సంబంధమైనవై ఉన్నందున మొట్టమొదటిగా వాటిని అగ్నిగుండంలో పడవేశాడు. దీనిని బట్టి సాతాను సంబంధమైన క్రియలు పూర్తిగా కొట్టివేయబడ్డాయి. సాతాను జరిగించిన కడవరి తిరుగుబాటులో సాతానును బంధించి అగ్నిగుండంలో పడవేయగా, ఇప్పుడు ఈ దవళ సింహాసనపు తీర్పునందు మొట్టమొదటిగా సాతాను సంబంధమైన మరణమును, మృతుల లోకమును కూడా పడవేశాడు. దీనిని బట్టి దేవుని సముఖమందు సాతాను సంబంధమైన సమస్త కార్యములు కొట్టివేయబడ్డాయి. ఇప్పుడు మానవులకు తీర్పు తీర్చుట అన్నది జరిగిస్తాడు. ఈ తీర్పులో జీవ పునరుద్ధానంలో లేపబడిన వారు, మరణ పునరుద్ధానంలో లేపబడిన వారు అని చెప్పుకున్నాం కదా. జీవ పునరుద్ధానంలో పాలు పొందిన వీరందరూ పరదైసులో నుంచి ధవళ సింహాసనపు తీర్పునకు రాబోతున్నారు. అదే విధంగా మృతుల లోకములో అప్పటి వరకు బంధింపబడిన వారందరూ ఈ మరణ పునరుద్ధానంలో లేపబడిన వారే. వీరందరూ మృతుల లోకం నుంచి లేక పాతాళ లోకం నుంచి ఈ న్యాయపీఠం ఎదుటికి రాబోతున్నారు. ఇప్పుడు గ్రంథాలు విప్పబడినట్లు చెప్పబడి ఉంది. ఈ గ్రంథాలలో జీవ గ్రంథం ఒకటి, వేరొక గ్రంథం అన్నది ఒకటి రాయబడి ఉన్నది. ఈ రెండు గ్రంథముల గురించి మనం ఆలోచించినట్లయితే జీవ గ్రంథం అన్నది జీవ పునరుద్ధానములో లేపబడిన ప్రతి వారి పేరు దీనిలో ఉంటుంది. దీనిలో పేర్లు పొందిన వారు నాలుగు రకములైన గుంపులు. మొట్టమొదటిగా గొర్రెపిల్ల రక్తంలో కడగబడిన సంఘము, రక్షింపబడి అంతము వరకు తమ రక్షణను కాపాడుకొని క్రీస్తులో నిలిచిన వారు, వీరు లోకమును లోకాధిపతిని జయించిన వారు. రెండు, ఏడేళ్ల శ్రమల కాలములో లోకము మీదకి పంపబడబోయే సువార్త దళము. మూడు, శ్రమల కాలము అనంతరము అంత్యక్రీస్తులకు లోబడక అతని ముద్రను వేయించుకొనక అంత్యక్రీస్తును ధిక్కరించి క్రీస్తు కొరకు నిలబడిన వారు. నాలుగవ గుంపు వారు ఇశ్రాయేలీలపై అంత్యక్రీస్తు దౌర్జన్యం జరిగించిన దానిని బట్టి వారు తప్పించుకున్నట్టుకు పారిపోగా వారికి ఆశ్రయం కలిగించిన, వారికి సహకారులుగా నిలిచిన అన్యజనులు. ఈ నాలుగు రకములైన గుంపుల వారి పేర్లు ఈ జీవ గ్రంథములో ఉండబోతున్నవి. అదే విధముగా వేరొక గ్రంథంలో వీరు జరిగించిన క్రియలన్నీ లిఖింపబడబోతున్నవి. సో జీవ గ్రంథంలో పేర్లు గల వారందరూ దేవుని యొక్క గుర్తింపు పొందిన వారు. రెండోది వేరొక గ్రంథం, ఈ గ్రంథంలో లిఖింపబడిన దాన్ని బట్టి తీర్పు పొందుటకు ప్రతి ఒక్కరూ ఆయన న్యాయపు సింహాసనం వద్దకు రావలసి ఉన్నది అని 2 కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో మనం చూస్తున్నాము. తాము జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహంతో జరిగించిన వాటి ఫలమును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను అని ఇక్కడ చెప్పి ఉన్నాడు. దీనిని బట్టి ఈ దవళ సింహాసనపు తీర్పునందు నిలబడిన వారందరూ వారు వారు జరిగించిన క్రియల యొక్క ఫలమును పొందబోతున్నారు. ఇప్పుడు ఈ విధంగా రెండు గ్రంథములు విప్పబడగా మొట్టమొదటిగా జీవ గ్రంథములు లిఖింపబడిన వారందరూ ప్రత్యేకింపబడి వారు జరిగించిన క్రియలను బట్టి వారు ప్రతిఫలము పొందబోతున్నారు. ఇప్పుడు ఈ విధముగా ఈ జీవ గ్రంథంలో రాయబడిన వారు యేసుక్రీస్తు తన కృపచేత రక్షించుకున్న సంఘము, పాత నిబంధన భక్తులు అనగా ధర్మశాస్త్రమును అనుసరించిన వారు, శ్రమల కాలములో దేవుని పరిచర్య జరిగించిన వారు, అదే విధముగా మహాశ్రమల కాలంలో ఇశ్రాయేలుకు ఆశ్రయం కలిగించిన వారు. ఇప్పుడు పైన చెప్పుకున్న దాన్ని బట్టి ఈ తీర్పులో ధర్మశాస్త్ర సంబంధికులు ఉన్నారు, క్రీస్తు సంబంధికులు ఉన్నారు, అదే విధంగా ధర్మశాస్త్రం ఎరుగని వారు కూడా ఉన్నారు. అయితే ఈ తీర్పులో దేవుని యొక్క తీర్పు వారి వారి పట్ల ఏ విధంగా ఉంటుంది అని ఒకసారి ఆలోచించినట్లయితే, దేవుడు ధర్మశాస్త్రం అనుసరించి నడిచిన వారికి ధర్మశాస్త్రం అనుసరించి తీర్పు తీరుస్తాడు. అదేవిధంగా ధర్మశాస్త్రం ఎరుగని వారికి ధర్మశాస్త్రం లేకుండానే వారి యొక్క మనస్సాక్షిని బట్టి తీర్పు తీరుస్తాడు అని రోమా పత్రిక 2వ అధ్యాయం 11 నుంచి 13 వచనంలో మనము చూడగలము. ఉదాహరణకు ఆదాము పాపము చేసినప్పుడు ధర్మశాస్త్రం లేదు, కావున ధర్మశాస్త్రం లేకయే అతని యొక్క మనస్సాక్షిని బట్టి తీర్పు పొంది ఉన్నాడు. ధర్మశాస్త్రం అనుసరించిన ఇశ్రాయేలీయుల గురించి మనం ఆలోచించినట్లయితే పాపములు పట్టబడిన స్త్రీని వారు తీసుకుని వచ్చి క్రీస్తు ముందు నిలువబెట్టి, ఈమె పాపములు పట్టబడి ఉన్నది, ధర్మశాస్త్రం ప్రకారం ఈమెను రాళ్లతో కొట్టి చంపాలి అని అడిగినప్పుడు యేసుక్రీస్తు మీలో పాపము లేనివాడు మొట్టమొదటిగా రాయి వేయండి అని ఇక్కడ ధర్మశాస్త్రం బట్టి వారికి తీర్పు తీర్చినట్టు చెప్పాడు. అంటే ధర్మశాస్త్రం బట్టి క్రియ జరిగించిన వారికి ధర్మశాస్త్రానుసారంగా తీర్పు తీర్చి ఉన్నాడు. అలాగే సంఘముగా మనమైతే విశ్వాసం బట్టి క్రీస్తుని అంగీకరించిన దానిని బట్టి దేవుడు తన కృపచేత మనలను విమోచించి ఉన్నాడు. అనగా మనము కృపచేత రక్షింపబడి ఉన్నాము. దీనిని బట్టి సంఘకాలము అన్నది కృపాకాలము. ఈ కాలంలో రక్షింపబడిన వారికి తీర్పు లేదు. కారణం ఏంటంటే ఆయన యొక్క రక్తముతో కడిగి ఉండి మనలను నీతిమంతులుగా తీర్చి ఉన్నాడు. యోహాను సువార్త 5వ అధ్యాయం 24లో ఈ విషయము రాయబడి ఉన్నది. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణం నుంచి జీవంలోనికి దాటి ఉన్నాడు అని చెప్పి ఉన్నాడు. సో క్రీస్తుని బట్టి, క్రీస్తు మాటను బట్టి దేవుని యందు విశ్వాసం ఉంచిన వారందరూ మరణమును తప్పించుకున్న వారే, అనగా నరకమును తప్పించుకున్న వారే నిత్య జీవంలో ప్రవేశించున్నారు. వీరి మీద మరణమునకు అధికారము లేదు. అలాగే యోహాను సువార్త 3వ అధ్యాయం 36 వచనంలో ఇక్కడ కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవమును చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచియును అని చెప్పాడు. దీనిని బట్టి కుమారుని యందు విశ్వాసం ఉంచిన ఈ సంఘము లేక సంఘకాల పరిశుద్ధులు అన్నవారు దేవుని యొక్క కృపను బట్టి విమోచింపబడి నీతిమంతులుగా తీర్చబడి ఉన్నారు. దీనిని బట్టి సంఘకాలము కృపాయుగము. అలాగే మహాశ్రమల కాలములో ధర్మ విరోధి యొక్క ప్రవర్తనను బట్టి, ధర్మ విరోధి యొక్క దౌర్జన్యం బట్టి వారి కొరకు దేవుడు ఏర్పాటు చేసిన స్థలమునకు ఇశ్రాయేలు పారిపోయినప్పుడు వారికి అన్యులైన వారు సహాయం చేస్తారు. ఈ విధముగా సహాయం చేయటం బట్టి వీరు కూడా మనస్సాక్షిని బట్టి నీతిమంతులుగా తీర్చబడి దేవుని యొక్క జీవగ్రంథంలో లిఖింపబడిన వారై ఉంటారు. వీరు ఇశ్రాయేలుకు చేసిన సహాయం బట్టి వారి పొందే బహుమానము అనేది మత్తయి సువార్త 25వ అధ్యాయం 31 నుంచి 36 వచనంలో మనం చూడగలము. అప్పుడు మహిమతో మనుష్య కుమారుడు తన దూతలతో కూడా వచ్చినప్పుడు అతడు సమస్త జనులను తన ఎదుట పోగు చేసి గొల్లవాడు మేకల నుండి గొర్రెలను వేరుపరిచినట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున ఉన్న వారిని చూసి, తండ్రి వలన ఆశీర్వదింపబడిన వారిలారా, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి అని ఆ దినమున వారు ఇశ్రాయేలీయులకు చేసిన సహాయం గురించి వివరిస్తున్నాడు. ఈ విధమైన వారందరూ ధర్మశాస్త్రం అనుసరించి జీవించిన వారు, ధర్మశాస్త్రం లేక జీవించిన వారు, సంఘ కాలంలో విశ్వాసం బట్టి ఆయనను అంగీకరించి నీతిమంతులుగా తీర్చబడిన వారందరూ జీవ గ్రంథములో లిఖింపబడిన వారై నీతిమంతులుగా తీర్చబడి దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు. అయితే లోకము పుట్టినది మొదలుకొని లోక అంతము వరకు లోకములో జీవించి మనస్సాక్షికిని ధర్మశాస్త్రమునకు లోబడిన వారు, దేవుని యొక్క కృపను ధిక్కరించిన అన్య జనాంగము, వీరందరూ అదే విధంగా అంత్యక్రీస్తు పక్షపు వారు, అంత్యక్రీస్తు యొక్క ముద్రను వేయించుకున్న వారు, మహాశ్రమల కాలములో ఇశ్రాయేలును బాధించిన వారు, వీరందరూ దేవునికి విరోధులుగా ఉంటారు. వీరి పేర్లు జీవగ్రంథములో ఉండవు. వీరి పేర్లు జీవగ్రంథంలో లేనందున వీరు అగ్నిగుండంలో వేయబడబోతున్నారు. ఇదే విషయము 20 అధ్యాయం 15వ వచనంలో అంటున్నాడు, ఎవని పేరైతే జీవగ్రంథంలో రాయబడినట్లు కనబడదో వాడు అగ్నిగుండంలో వేయబడతాడు. సో ఇట్టి విధంగా జీవగ్రంథంలో లేని వారు అనగా క్రీస్తుని అంగీకరించని వారు, అంత్యక్రీస్తు పక్షంగా నిలిచిన వారు ఈ అగ్నిగుండంలో వేయబడతారు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఇది యుగయుగములు గడపబోయే స్థలము. ఇదే విషయంను అక్కడ మత్తయి సువార్త 25 అధ్యాయం 41 నుంచి 45 వరకు రాస్తున్నాడు. ఎడమ పక్కన ఉన్న వారిని చూసి, శపింపబడిన వారులారా, సాతానుకుని వారి దూతలకు నియమింపబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి అని వారు చేసిన అతిక్రమ క్రియలన్నీ చూపిస్తున్నాడు. సో దీనిని బట్టి జీవ గ్రంథంలో పేర్లు కలిగిన వారందరూ నిత్య రాజ్యంలో ప్రవేశించబోతుండగా, జీవగ్రంథమును పేర్లు లేని వారందరూ అంత్యక్రీస్తు పక్షంగా నిలిచిన వారు ఈ అగ్నిగుండంలో వేయబడతారు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఇది యుగయుగములు గడపబోయే స్థలము. ఈ విధముగా ఆ తీర్పులో వారి గమ్యములు నిర్దేశించబడబోతున్నవి. అందుకే 46వ వచనంలో అంటాడు కదా, వీరు నిత్య శిక్షకును, నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురు. సో దీని అంతటిని బట్టి చూసినట్లయితే దవళ సింహాసనపు తీర్పు దినమున లోకము పుట్టినది మొదలుకొని అప్పటి వరకు జీవించిన వారందరూ తీర్పు పొంది వారి యొక్క నిత్య స్థానంలోనికి పోబోతున్నారు. మేలు చేసిన వారు అనగా దేవుని పక్షంగా నిలిచిన వారు, దేవుని కొరకు జీవించిన వారందరూ నీతిమంతులుగా ఎంచబడి నిత్య జీవంలో ప్రవేశించబోతుండగా, దేవునిని ఎరుగని వారు, దేవుని ద్వేషించిన వారు, దేవునికి విరోధంగా నిలిచిన వారందరూ నిత్య నాశనమునకు అనగా అగ్నిగుండములోనికి త్రోసివేయబడబోతున్నారు. ఇటువంటి భయంకరమైన దినము ఒకటి లోకము మీదకి రాబోతుండగా, వాక్యం వినుచున్న ప్రియ సహోదరుడా, కడవరి దినంలో జీవించిన ప్రియ సహోదరుడా, సంఘమా, నీ స్థితి ఏ విధంగా ఉన్నది? ఈ సమయమందే నీ స్థితిని సరిచేసుకుని ఎడల ఆ నిత్య నాశనం నుంచి తప్పింపబడిన వాడవై దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన నిత్య రాజ్యంలో ప్రవేశించబోతున్నావు. అందుకొరకే దేవుడు నిన్నును నన్నును రక్షించి ఉన్నాడు. కావున ఇంత గొప్ప రక్షణను నువ్వు నిర్లక్ష్యం చేసిన యెడల ఆ దినమును తప్పించుకోలేవు. అది భయంకరమైన దినము, అది దహించి వేయు దినము. ఒకవేళ నీవు దేవుని యొక్క మాటను లేక ఈ రోజు నీవు వింటున్న బోధను నిర్లక్ష్యం చేసిన యెడల ఆ దినము అకస్మాత్తుగా నీ మీదకి వస్తుంది. దాన్ని నువ్వు తప్పించుకోలేవు. అప్పుడు ఒకవేళ జీవ గ్రంథము పేరు లేని వాడవైనట్లయితే భయంకరమైన స్థితిని అనుభవించబోతున్నావు. అప్పుడు అయ్యో, నా బోధకుల మాటకు నేను చెవియొగ్గలేదే, నా ఉపదేశకుల మాటను నేను నిర్లక్ష్యం చేస్తున్నాను, అయ్యో నాకు ఈ స్థితి వచ్చినది అని ఏడ్చినను ప్రయోజనం ఉండదు. కావున ఇప్పుడే ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. యెహోవా నీకు దొరుకు కాలమందే నువ్వు ఆయనను వెతికిన యెడల ఆయనను సంపాదించుకుంటావు. కావున దేవుడు నీకు దొరుకు ఈ కాలమందే నీవు ఆయనను వెతికిన యెడల ఆయన నిన్ను చేర్చుకుంటాడు. జీవ పునరుద్ధానంలో నిన్ను లేపి ఆ నిత్య జీవమునకు నిన్ను వారసునిగా చేయబోతున్నాడు. అందుకొరకే ఆయన కృపగలిగిన వాడై తన హస్తములు చాపుచుండగా ఆయన పిలుపుని అంగీకరించి ఆయన యొద్దకు చేరగలవా? ఆయన నిన్ను చేర్చుకుంటాడు. కావున వాక్యం వినుచున్న ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని యొక్క పిలుపును అంగీకరించిన నీవు అంతం వరకు నీ రక్షణను కాపాడుకొని దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన నిత్య జీవంలో ప్రవేశించాలని కోరుతూ ప్రభు పక్షంగా ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్యం అందరి వినికిడిలో ఫలింపజేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు. ఇంతవరకు ఈ దవళ సింహాసనపు తీర్పును గురించిన విషయములను మేము తెలుసుకుని ఉండగా, లోకం పుట్టినది మొదలుకొని జీవించిన ప్రతి ఒక్కరూ ఆ తీర్పు దినమున సింహాసనం ఎదుట నిలబడవలసిన వారై ఉండగా, ఆ తీర్పు దినమున నీ యొక్క మెప్పును పొందుకున్న వారమై ఆ నిత్య రాజ్యంలో ప్రవేశించినట్లు మా స్థితిని మేము కాపాడుకొని నిత్య జీవంలో ప్రవేశించి వారి గుంపులో నేను మేము ఉండునట్లు మమ్మల్ని భద్రపరచండి, స్థిరపరచండి.
మహిమను పొందండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.